హాయ్ అండి అందరికీ. కళాయి పెట్టుకుని పోపు 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని, పప్పులు వేసుకుని, ఆనియన్ సన్నగా తరిగి, కరివేపాకు, టమోటా, పచ్చిమిర్చి, చిన్నులపై కొంచెం దంచుకొని లైట్గా వేసుకున్నానండి. మరమరాలు నానపెట్టుకోవాలండి. ఒక్క నిమిషం చాలండి. ఇప్పుడు కొన్ని వాటర్లో పోసేసుకొని ఇప్పుడు పిండుకొని వేసేసుకోవాలండి. శుభ్రంగా పిండుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ ముక్కల్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు బజ్జీ వేసుకుంటున్నానండి. శనగపిండి 2 గరిటెలు, రెండు స్పూన్ల వరకు ఈ వరిపిండి వేసుకున్నానండి. టేస్ట్కి తగినంత ఉప్పు, కొంచెం కారం, షాడా ఉప్పు ఒక పావు టేబుల్ స్పూను, కొంచెం గట్టిగా కాకుండా పలుచగా కాకుండా సరిపడా బజ్జీకి సరిపడా అతికేటట్టుగా పిండి కలుపుకొని మిర్చి వేసుకుంటున్నానండి. మిర్చి చీల్చుకొని రెడీ అండి.